బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గంజాయి మాదక ద్రవ్యాలు అక్రమంగా రవాణా చేసి ఉక్కుపాదం పెంచివేస్తామన్న జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వన్ టౌన్ పోలీసులు భారీ ఎత్తున పట్టుకున్న గంజాయి వివరాలను శనివారం జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. మిర్యాలగూడలో శుక్రవారం వన్ టౌన్ పోలీసులు తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా కనిపించిన రెండు కార్లను అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించగా అందులో నలుగురు వ్యక్తులు పోలీసులను చూసి పారిపోగా పెన్ పహాడ్ మండలానికి చెందిన బుక్కే రాముని పట్టుకున్నారు. కారులు అక్రమంగా తరలిస్తున్న ముప్పై ఐదు లక్షలు విలువ చేసే సుమారు నూట నలభై కేజీలు గంజాయిని స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. పట్టుబడిన నిందితుని విచారించడంతో సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలానికి చెందిన నునావత్ జగన్, నునావత్ మంచా, అంగోతు నాగరాజు, ఖమ్మం జిల్లాకు చెందిన భాను సాయి ముఠాగా ఏర్పడి దేవరకొండ ప్రాంతం మద్దిమడుగు నుండి గంజాయి అక్రమ రవాణా పాల్పడుతున్నారని తెలిపారు. పరారీలో ఉన్న నిందితుల కోసం ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశామన్నారు. గంజాయి సేవించే వారిపై, విక్రయాలు జరిపే వారిపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. గంజాయిపై ఎవరికైనా సమాచారం ఉన్నట్లయితే పోలీసులకు తెలియజేయాలని కోరారు. గంజాయి కేసులో పట్టుబడ్డ నిందితుల ఆస్తులను జప్తు చేస్తామని జిల్లా ఎస్పీ హెచ్చరించారు.
ప్రకారం వాళ్ళ సోర్స్ ప్రకారం కొంతవరకు గాంజా వస్తున్నది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావస్తే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి. ఆ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో రెండు వెహికల్స్ సస్పిషియస్గా ఉంటే మనం దూరంకి వెళ్ళి చూసి వాడిని వాళ్ళని పట్టు ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేట క్రమంలో మనము ఆ ఒక వెహికల్ మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. ఆ two vehicles one is Mahindra Bolero, one is Mahindra Marazzo. ఇందులో మొత్తం మనకి one hundred and forty kgs ganja worth మొత్తం thirty five lakhs ganja plus two vehicles మనం పట్టుకోవడం జరిగింది. ఈ టూ వెహికల్స్ కూడా ఒక వెహికల్ హైదరాబాద్ నుంచి, ఒక వెహికల్ సూర్యాపేట నుంచి. Main organizer A one name is Nunavath Jagan, ఇంకోటి ఏ టూ నునావత్ మంచాన. వీళ్ళిద్దరు కూడా పాత అఫెండర్స్ అండి. వీళ్ళ మీద కూడా పాతగా కేసెస్ ఉన్నాయి సేమ్ ఎన్డీపీఎస్ దాంట్లో. వీళ్ళు హైదరాబాద్ నుంచి సూర్యాపేట నుంచి వెహికల్ తెప్పించుకొని దేవరకొండలో వీళ్ళకి తెలిసిన ఇంకొక పర్సన్ దగ్గర నుంచి అక్కడ ఈ వన్ ఫార్టీ కేజీస్ వరకు గాంజా లోడ్ చేసుకొని మిర్యాలగూడ నుంచి వాళ్ళు మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ లొకేషన్ ఎక్కడికి పోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ వేసుకోవడం జరిగింది. సో మనము ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఒక వెహికల్లో ఈ ఈ గాంజా పట్టుకునేసరికి మిగతా వాళ్ళు నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళ మీద మనము ప్రత్యేకంగా ఒక మూడు బృందాలు తయారు చేసి ఇన్స్పెక్టర్ ర్యాంక్ మీద మనం వాళ్ళని పట్టుకొని చూస్తున్నాము. అందులో మనకి ఇప్పుడు A five, his name is Bhukya Ramu. ఇతనికి రెండు లెగ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి. ఇతను పారిపోయి చూస్తే ఇతని వల్ల కాలేదు. సో ఇతని మనం ఇవాళ మన కస్టడీలో ఉన్నాడు. మిగతా వాళ్ళు మన పోలీస్ వాళ్ళు వచ్చినారని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఎంతవరకు గాంజా ఉందో అంతవరకు తీసుకొని పారిపోయినారు. వాళ్ళని కూడా మేము త్వరలోనే వన్ టూ డేస్లో పట్టుకుంటాం. వాళ్ళ మీద కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది, వర్కౌట్ అవుతున్నది. సో ఇప్పటికీ మన దగ్గర we have caught around one hundred and forty kgs which is worth thirty five lakhs. ఇదంతా కూడా కమర్షియల్ క్వాంటిటీ అండి. So commercial quantity, anything more than twenty kgs commercial quantity. దీని మీద శిక్ష అనేది కూడా కఠినంగానే ఉంటుంది. ఎనీ ఎస్పెషల్లీ కమర్షియల్ క్వాంటిటీలో ఉంటే మాత్రం కూడా దీని మీద టీడీ యాక్ట్ పెట్టడం ఇట్లాంటివి కూడా మనం చేయడం జరుగుతుంది. మిగతా అక్యూజ్డ్ నునావత్ జగన్, నునావత్ మన్సియా నాయక్, ఆంగోత్ నాగరాజు, బానోతు సాయి, వీళ్ళందరూ కూడా పెన్పహాడ్ మండలంలో వీళ్ళందరూ అక్కడ విలేజెస్, వీళ్ళందరూ కూడా పాత అఫెండర్స్. సో వీళ్ళలో మన దగ్గర ఇప్పుడు ఒకరు కస్టడీలో ఉన్నారు, మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా డిఎస్పీ మిర్యాలగూడ గారు, టౌన్ గారు, టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ టీం, ఎస్పెషల్లీ హాలే ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం. Thank you. I close other message also. అందరికీ కూడా ప్రభుత్వం అనేది మనకి చాలా డ్రగ్స్ మీద చాలా సీరియస్గా వెళ్తున్నామండి. ఆల్రెడీ మిర్యాలగూడ టౌన్లో మనము లాస్ట్ టూ త్రీ వీక్స్ నుంచి స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. సుమారు పదిహేను మంది కన్స్యూమర్స్ వీళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడము, పెడ్లర్స్ వీళ్ళందరూ కూడా మనం రిమాండ్ చేయడం జరిగింది. ట్వంటీ త్రీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా స్పెషల్ డ్రైవ్ అనేది మనం మిర్యాలగూడలో చేస్తున్నాము. ఎవరికైనా ఎటువంటి సమాచారం ఉన్నా, ఎక్కడైనా డ్రగ్స్ కన్స్యూమ్ చేస్తున్నారని చెప్పి ఉన్నా కూడా ఎంబటే మాకు హండ్రెడ్కి కాల్ చేయండి. లేకపోతే మన టౌన్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్డిపిఓ గారు నా నెంబర్ కైనా కాల్ చేయండి. Definitely we will take action. Consumption also is a crime అండి. ఎక్కడ కూడా కన్స్యూమ్ చేస్తే మాకు చట్టపరంగా ఏం యాక్షన్ తీసుకోలేము అనే ఉద్దేశం ఉండొద్దు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా పాస్ ఆన్ చేయండి, we will definitely take action. ఒకవేళ వాళ్ళు చాలా అడిక్ట్ అయితే కూడా వాళ్ళకి రీహాబిలిటేషన్ ప్రకారం కూడా మనం ఎక్కడైనా చిట్యాలో ఆల్రెడీ ఒక సెంటర్ ఐడెంటిఫై చేసాము. సో రీహాబిలిటేషన్ పరంగా కూడా ఏమైనా ఉంటే కూడా మేము మా పోలీస్ తరఫు నుంచి డెఫినెట్గా సపోర్ట్ ఉంటుంది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా మాకు సపోర్ట్ చేస్తారని ప్రార్థిస్తున్నాం.